Hi, this is Racha Rajashekhar, welcome to my channel. మన స్టోర్కి డేటా రావట్లేదు అని వచ్చి అడిగే వాళ్ళే ఎక్కువ ఉంటారండి. ఎందుకంటే మీరు ఏ రీఛార్జ్ చేసుకున్నారు అని మనం వాళ్ళని అడిగితే నూట యాభై ఐదు, నూట డెబ్బై తొమ్మిది, మూడు వందల తొంభై ఐదు, నాలుగు వందల యాభై ఐదు, పదిహేడు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకున్నామని చెప్తూ ఉంటారు. ఒక్కో కస్టమర్ ఒక్కో రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో యూపీఐ నుండి ఎక్కువ రీఛార్జ్ చేసుకుంటారు కాబట్టి ఈ రీఛార్జ్ చేసుకునే కస్టమర్స్కి ఈ రీఛార్జ్ ప్లాన్ల పైన అవగాహన లేకపోవడం అండి. చిన్న ఫోన్ యూజ్ చేసే ఎయిర్టెల్ యూజర్ల కోసమే ఈ ప్లాన్లని తీసుకురావడం జరిగింది. ఈ రీఛార్జ్ ప్లాన్లు చిన్న ఫోన్ వాళ్ళు రీఛార్జ్ చేసుకోవచ్చు మరియు స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. కానీ ఓన్లీ అన్లిమిటెడ్ కాల్స్ మాత్రమే ఈ రీఛార్జ్ ప్లాన్లలో వెళ్తాయి, కానీ డేటా మాత్రం రాదండి. ఈ రీఛార్జ్ ప్లాన్ల యొక్క బెనిఫిట్స్ ఏంది, ఈ రీఛార్జ్ ప్లాన్లు మనం రీఛార్జ్ చేసుకుంటే ఎంత మనీ మనం సేవ్ చేసుకోవచ్చు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చిన్న ఫోన్లో మరియు స్మార్ట్ ఫోన్లో ఎయిర్టెల్ సిమ్ యూజ్ చేసే యూజర్ల కోసం ఓన్లీ అన్లిమిటెడ్ కాల్స్ కోసం నో డేటా అండి. ఈ ప్యాక్స్లో డేటా రాదు. ఎయిర్టెల్ యూజర్ల కోసం మనీ సేవింగ్స్ ప్యాక్స్ అయితే ఫైవ్ తీసుకురావడం జరిగింది. ఒకటి నూట యాభై ఐదు, నూట డెబ్బై తొమ్మిది, మూడు వందల తొంభై ఐదు, నాలుగు వందల యాభై ఐదు, పదిహేడు వందల తొంభై తొమ్మిది. ఈ రీఛార్జ్ ప్లాన్ల యొక్క బెనిఫిట్స్ చూస్తే ఫస్ట్ మనం వన్ ఇయర్ ప్యాక్ చూద్దామండి. మూడు వందల అరవై ఐదు రోజులకి ఎంత రీఛార్జ్ ఉందో పదిహేడు వందల తొంభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే డేటా ట్వంటీ ఫోర్ జీబీ వస్తుంది, ప్రతిరోజు రాదండి. వన్ ఇయర్ కలిపి ట్వంటీ ఫోర్ జీబీ ఇస్తారు. ఎస్ఎంఎస్లు మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు ఇస్తారు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుంది. పర్ డేకి నాలుగు రూపాయల తొంభై రెండు పైసలు పడుతుంది. డైరెక్ట్ మనం ఈ ప్యాక్ని రీఛార్జ్ చేసుకోవడం వల్ల మన డబ్బుని ఆదా చేసుకోవచ్చు. ఎలానో ఇప్పుడు చూద్దాం. బేసిక్గా అందరూ ఎక్కువ మంది రీఛార్జ్ చేసుకునే ప్యాక్ వచ్చేసి నూట యాభై ఐదు, డేటా వన్ జీబీ, మూడు వందల ఎస్ఎంఎస్లు. ఈ ప్యాక్ యొక్క వ్యాలిడిటీ ఇరవై నాలుగు రోజులు. ఒక రోజుకి ఆరు రూపాయల నలభై ఐదు పైసలు పడుతుంది. అదే మనం మూడు వందల అరవై ఐదు రోజులకు చూసుకుంటే ఆరు రూపాయల నలభై ఐదు పైసలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు వేల మూడు వందల యాభై ఏడు రూపాయల ఇరవై తొమ్మిది పైసలు అవుతుంది. డైరెక్ట్ మనం వన్ ఇయర్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. మీరు ఇండివిజువల్గా ప్రతి నెల నూట యాభై ఐదు రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు మీరు వన్ ఇయర్కి వచ్చేసి నష్టపోతారు. రెండో ప్యాక్ నూట డెబ్బై తొమ్మిది. ఈ ప్యాక్ యొక్క బెనిఫిట్స్ డేటా టూ జీబీ వస్తుంది, మూడు వందల ఎస్ఎంఎస్లు మనకు ప్రొవైడ్ చేస్తారు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు. పర్ డేకి ఆరు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు పడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు పడుతుంది. అదే మనం డైరెక్ట్ పదిహేడు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు మనకు సేవ్ అవుతాయి. థర్డ్ ప్యాక్ మూడు వందల తొంభై ఐదు. ఈ ప్యాక్ యొక్క బెనిఫిట్ చూస్తే Data six G B data provide చేస్తారు, ఆరు వందల ఎస్ఎంఎస్లు ప్రొవైడ్ చేస్తారు. ఈ pack validity seventy days. Per డేకి ఐదు రూపాయల అరవై నాలుగు పైసలు పడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు వేల యాభై తొమ్మిది రూపాయల అరవై నాలుగు పైసలు పడుతుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది ప్యాక్తో ఈ ప్యాక్ని కంపారిజన్ చేస్తే రెండు వందల అరవై రూపాయలు ఈ ప్యాక్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఎక్కువ పడుతుంది. ఫోర్త్ ప్యాక్ నాలుగు వందల యాభై ఐదు, డేటా సిక్స్ జీబీ ప్రొవైడ్ చేస్తారు, తొమ్మిది వందల ఎస్ఎంఎస్లు వస్తాయి. ఈ pack validity eighty four days. Per డేకి ఐదు రూపాయల నలభై ఒక్క పైసా పడుతుందండి. మూడు వందల అరవై ఐదు రోజులకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయల ఎనిమిది పైసలు పడుతుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది ప్యాక్తో ఈ ప్యాక్ని కంపారిజన్ చేస్తే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మనకు ఎక్కువ పడుతుంది. ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.